అందరికీ నమస్కారం. మరీ ముఖ్యంగా పాత్రికేయ మిత్రులకి మీ అందరికీ నమస్కారం. నా పేరు కొంపల్లి అరవింద్ కుమార్, ఎస్సీ రిజర్వేషన్ పరిరక్షణ సమితి నగర ప్రధాన కార్యదర్శిని. ఈరోజు ఇక్కడికి రావడానికి ముఖ్య ఉద్దేశం, చిలుకూరు రంగరాజన్ గారు ఇక్కడ ఒక విగ్రహాన్ని పెట్టారు. ఆ విగ్రహాన్ని ప్రతీక ఏంటంటే, దేవుణ్ణి దళితుడు ఇద్దరు వేరు కారు, ఇద్దరు ఒకటే. దళితుడు ఎప్పుడు కానీ దేవుడు గుండెల్లో ఉంటాడని చెప్పడానికి ఒక నిర్వచనం ఆ విగ్రహం. ఎస్సీ రిజర్వేషన్ పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో మేము ఒక సంస్థ ఏర్పాటు చేసినాం. దళితులు ఆది హిందువులు. ఎవరైతే హిందూ మతంలో ఉన్న దళితులే అసలైన హిందుత్వానికి వారసులం. మేము ఏ క్రిస్టియన్ మతానికి మరియు ఇస్లాం మతాల్లో వెళ్ళం. మేము పుట్టింది పెరిగింది హిందూ మతంలోనే. మేము సచ్చేదాకా ఇదే మతంలో కొనసాగుతామని మేము కంకణం కట్టుకొని, ఎవరైతే కన్వర్టెడ్ మిషనరీస్, ఇస్లామిక్ మాఫియా మా అమాయకమైన దళితులను మభ్యపెట్టి వాళ్ళ మతంలోకి తీసుకెళ్తే మేము వాళ్ళని అడ్డుకొని వారికి నచ్చజెప్పి మనం ఒక అందరం హిందువులం, మనం అందరం ఉండాలా. మన ఎంబడి చిలుకూరు రంగరాజన్ స్వామి వారు ఉన్నారు. వారు మనల్ని గుడి లోపలనే గారు ఆ దేవునికి చేసే సేవలో మనల్ని అవకాశం కల్పిస్తారు. మీరంతా మా ఎంబడి రండి అంటే వాళ్ళందరూ వచ్చారు. దానికి ఉదాహరణ చిలుకూరు రంగరాజన్ స్వామి గారి చేతుల మీదుగా ముని వాహన సేవ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం వల్ల మా దళితుల మధ్య ఒక ఆశాదీపం వెలిగింది. అరే, మన బాధ అయినా ఒక ఆయన ఉన్నాడు, మా బాధ వినటానికి ఒక పంతులు ఉన్నాడు, మమ్మల్ని ఒక పంతులు ఉన్నాడు, మాకు ఇంకా ఏం కావాలా, మేము హిందూ మతంలో పుట్టినాం, హిందూ మతంలోనే మా కట్టే కాలేదాకా ఉంటామని చెప్పి మా దళిత సోదరులంతా అయ్యగారికి పాదాభివందనాలు చేసి చెప్తున్నాం. కానీ ఈయన ఎంత మంచి కార్యక్రమం చేస్తే జీర్ణించుకోలేక కొంతమంది కులం ఉన్మాదులు ఈ రఘవ ఆయనే ఆ పేరు మీద మరి ఆయనే రామరాజ్యం అనుకుంటా. రామరాజ్యం అంటే శాంతికి ప్రేమకి ప్రతిరూపం. అలాంటి రాముని పేరు చెప్పుకొని దాడులు హింసలు చేసుకుంటా పోతా అంటే ఏడికి పోతుంది సమాజం? ఇప్పుడు ముస్లింలు ఏమో వాళ్ళ మౌల్వీలను ఎట్లా కాపాడుకుంటారు, క్రిస్టియన్లు ఏమో పాస్టర్లను కాపాడుకుంటారు. కానీ మన హిందూ సమాజంకి వచ్చేసరికి మనోళ్ళు అయ్యవార్లపై జోకులు చేస్తారు, అయ్యవార్లపై దాడులు చేస్తారు, అయ్యవార్లను కించపరుస్తారు.
పెళ్ళిళ్ళ అయ్యవారు పూజలు చేసే దాన్ని మజాకులు చేసుకుంటా అది చేస్తారు. అరే వేరే వాళ్ళని చూసి నేర్చుకుంటారా నాయనా, వీళ్ళు మన సంపద. దేవుని గురించి మన హిందూ ధర్మాన్ని గురించి చెప్పే ఏకైక వ్యక్తి సమాజం మన అయ్యవారి సమాజం. అలాంటి వారిని మనం కంటికి రెప్పలా కాపాడుకోవాలా. వాళ్ళు ఉండబట్టకే మన హిందూ సమాజం బతుకుతుంది. వాళ్ళు చెప్పే బాటకేగా నువ్వు పూజలు పునస్కారాలు చేస్తావు. నువ్వు ఈ పూజ చేయాలా, ఏ పూజ చేయాలా, నీ ఇంట్లో వాస్తు సఖం ఉండాలా, నీ ఇంట్లో పెళ్ళిళ్ళు కావాలా, ముహూర్తాలు పెట్టాలా, ఏం చేయాలన్నా అయ్యవార్లే కదా చెప్తారు. మళ్ళీ వాళ్ళ పైన దాడులు చేయడం తప్ప కరెక్టా? మేము ఒకటే చెప్తున్నాం అయ్యా, ఎస్సీ రిజర్వేషన్ పరిరక్షణ సమితి ప్రతి ఒక్క కార్యకర్త, మరీ ముఖ్యంగా యావత్ దళిత సమాజం మీ ఎంబడుంది. మీరు ఎంత దూరం పోరాటం చేస్తారో చేయండి, మీ వెనక ఒక కార్యకర్తలాగా మా కట్టే కాలదాకా మీ ఎంబడి ఉంటాం. మీ పైన దాడులు చేసిన వ్యక్తులపై కఠిన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని కూడా మేము కోరినాం. మా రాష్ట్ర అధ్యక్షుడు మారేడు మోహన్ గారి నేతృత్వంలో మేము పోలీస్ శాఖ కూడా రిప్రజెంటేషన్ ఇచ్చినాం ఎస్సీ రిజర్వేషన్ పరిరక్షణ సమితి తరఫున. తప్పకుండా ఎవరైతే ఉన్మాదులు అయ్యవారి పైన దాడి చేసిర్రో వారిపైన శిక్షించేదాకా మేము వదిలిపెట్టాం. ఎందుకంటే మా రక్తం మరిగిపోతుంది. మమ్మల్ని గుడి నుంచి వేరు చేస్తే అయ్యవారు మమ్మల్ని గుళ్ళకి తీసుకోవారు. అలాంటి అయ్యవారిపై దాడులు చేస్తే మేము కాముషుకుంటామా? బాబాసాహెబ్ ఇచ్చిన రాజ్యాంగానికి గౌరవిస్తున్నాం కాబట్టి రాజ్యాంగం పరంగానే వాళ్ళపైన మేము చర్యలు తీసుకోబోతున్నాం. లేని పక్షంలో దాడులకు ప్రతి దాడులకు దిగితే మళ్ళీ వాళ్ళ ఇంట్లోకి ఎవ్వడు వెళ్ళడు. ఇప్పుడు మీరు చూడండి, ఒక దక్క అయ్యగారు ఇప్పుడు మంచి సజెషన్ చెప్పారు. పహల్గామ్లో ఆడు గౌన్లోడా, యాదవా, రెడ్డా, నాయుడా అదేం అడగలే, ఖాళీ నీ ప్యాంట్ ఇప్పిండు, నువ్వు హిందువా ముస్లిమా అని చూసి చంపిండు. ఇకనైనా తెలివి తెచ్చుకోరి, మనమందరం అయ్యగారు ఎంబడి ఉందాం, హిందువులుగా ఐకమత్యంగా ఉండి కులాలని అన్ని ఇంట్లో లోపల పెడదాం, బయటికి వస్తే మనం హిందువులుగా జీవిద్దాం, హిందువుగా బతుకుదాం. అయ్యవారు ఏవైతే కార్యక్రమాలు చేస్తున్నారో, మీకు మరీ ముఖ్యంగా ఒక కార్యక్రమం గురించి చెప్పాలా, రంగరాజన్ గారు ఆ కార్యక్రమానికి మాకు చాలా మద్దతు తెలుపుతారు. ప్రతి దివాళీ తర్వాత బాయి దూజ్ అని ఒక కార్యక్రమం వస్తుంది, నార్త్లో బాగా చేస్తారు. ఆ కార్యక్రమాన్ని మేము తెలుగు రాష్ట్రాల్లో దళిత ఆడపడుచులు వడ్డించిన అన్నాన్ని అన్ని కులాల వారు వచ్చి భోజనం తిని ఆ ఆడపడుచుల ఆశీర్వాదం తీసుకుంటారు. ఆ దానికి రంగరాజన్ గారు మాకు మొదటి నుండి సపోర్ట్ చేస్తారు. మీరు చాలా మంచి కార్యక్రమం తీసుకురు. ఆడబిడ్డలు వండి పెట్టిన అన్నాన్ని తిని ఆ ఆడబిడ్డల ఆశీర్వాదం తీసుకోవడం చాలా మంచిది. మరీ ముఖ్యంగా దళిత సమాజంకి చెందిన ఆడబిడ్డల ఆశీర్వాదం తీసుకోవడం మా అదృష్టం అని చెప్పి అయ్యవారు సాక్షాత్ రంగరాజన్ గారు మా ఆడబిడ్డలు, దళిత ఆడబిడ్డలు వండిన అన్నాన్ని తిని వాళ్ళ ఆశీర్వాదం తీసుకోరు. అందరూ ఆయన ఆశీర్వాదం తీసుకుంటే అయినా మా దళిత ఆడబిడ్డల ఆశీర్వాదం తీసుకుండు. మాకు ఇంతకన్నా ఏం కావాలా?
మమ్మల్ని కొంతమంది కమ్యూనిస్టు వాళ్ళు అరే మిమ్మల్ని గుడి నుంచి దూరం చేస్తారు, మీరు ఎందుకు పోతారంటే, అరే ఎవర్రా గుడి నుంచి దూరం చేసిండ్రు, మమ్మల్ని గుడిలోకి తీసుకెళ్ళి మాకు ఆ దేవుణ్ణి పరిచయం చేపించి మీకు నేనున్నా అని చెప్పి చెప్పిన వ్యక్తి రంగరాజన్ గారు. దళిత ఆడబిడ్డల ఆశీర్వాదం తీసుకొని మీరు తిన్న అన్నాన్ని తిన్నా నేను అన్నపూర్ణాదేవి సాక్షిగా చెప్తున్నా, మీ దళితుల వెంబడి నేనుంటా, మీరు ఏ పోరాటం చేసినా మీ ఇంకా మేముంటామని చెప్పి మాకు ధైర్యాన్ని ఇచ్చిన వ్యక్తి రంగరాజన్ గారు. రంగరాజన్ వారి వెంబడి మేము ఉంటాం, ఆయన ఏ పోరాటం చేసినా ఆ పోరాటానికి మేమందరం కలిసిమెట్టుగా ఉంటామని మరొకసారి తెలియజేస్తూ, అట్లనే పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా ఈ ఒక దళిత బిడ్డగా చేతులు జోడించి చెప్తున్నా, మీరు ఈ ఉద్యమంలో రంగరాజన్ గారు వెంబడి ఉండాలా. ఎందుకంటే ఆయనే మాకు ఆశాదీపం, ఆయనే మాకు గుడికి తీసుకెళ్లే వ్యక్తి, ఆయనని కాపాడుకుందాం. ఈ పోరాటంలో మీరందరూ తప్పకుండా మాకు సహకరిస్తారు.
ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరే ఆర్ వాయిస్ బలం, బలహీనత. మీ వల్ల మాత్రమే ఈ ఛానల్ ముందుకెళ్ళగలుగుతుంది. మీరంతా సహకరిస్తే త్వరలోనే మనం ఒక ఆఫీస్ని కూడా పెట్టుకోవచ్చు. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి, అలా అయినా మీరు సపోర్ట్ చేయొచ్చు. వ్యాపార ప్రకటనల కోసం చాలామంది వ్యాపారవేత్తలకు ప్రతిరోజు చెప్తున్నామండి, మీరు ఇచ్చే చిన్న యాడ్ ఖచ్చితంగా మీ మార్కెట్ని పెంచుతుంది, అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్ స్టేబుల్ అవ్వడానికి యూజ్ అవుతుంది. సో ప్లీజ్ ఆ వ్యాపార ప్రకటనల కోసం 8328500 576 నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా సమస్యలు ఏదైనా 8328500 576 నెంబర్కి WhatsApp ద్వారా తెలియచేయండి. ఖచ్చితంగా అది ప్రజా సమస్య అయితే దాన్ని ఆర్ వాయిస్ మీ ముందుకు తీసుకొచ్చి ఆ సమస్య పరిష్కారం అయ్యేదాకా ప్రభుత్వంతో పోరాటం చేస్తుంది. జై హింద్, జై భారత్.